Hello friends, welcome back to our channel. Russia తన మిత్ర దేశాలకు పర్యాటక వీసా అవసరాలను మరింత సులభతరం చేసే ఆలోచనలో ఉంది. ఆ జాబితాలో భారతదేశం ఉండటం గమనార్హం. దీంతో భారతీయులు ఎవరైనా రాబోయే కాలంలో ఆ దేశాన్ని సందర్శించాలి అనుకుంటే తేలిగ్గానే పర్యాటక వీసాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మరోవైపు ఇంకో 11 దేశాల పర్యాటకులు కూడా అక్కడికి వెళ్లేందుకు వీసా రహిత ప్రయాణాన్ని ఆస్వాదించే వీలుంది. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా సుమారు 70 దేశాలకు ఈ వీసా సదుపాయాన్ని అందించాలని చూస్తుంది. అయితే పాశ్చాత్య దేశాల పర్యాటకులకు ఈ కొత్త సౌకర్యం అందిపుచ్చుకునే అవకాశం లేకపోయింది. ఉక్రెయిన్పై సాగిస్తున్న యుద్ధం నేపథ్యంలో పాశ్చాత్య దేశాలు రష్యాపై కఠిన ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయా దేశాల వారికి రష్యా టూరిస్ట్ ఈ వీసా సౌకర్యం కల్పించడం లేదు. ఇక పర్యాటకం పరంగా రష్యా ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన దేశాల్లో ఒకటని అందరికీ తెలిసిందే. అక్కడి సాంస్కృతిక, చారిత్రక వారసత్వ ప్రదేశాల కారణంగా ఆ దేశాన్ని పర్యాటక కేంద్రమని పిలవడంలో తప్పులేదు. ఎందుకంటే ప్రపంచం నలుమూలల నుండి వచ్చే సందర్శకులను ఆకర్షించగల అనేక పర్యాటక ప్రదేశాలు అక్కడ ఉన్నాయి. అయితే పాశ్చాత్య దేశాలు ప్రదర్శిస్తున్న కఠిన వైఖరి కారణంగా ప్రస్తుతం రష్యాలో పర్యాటక రంగం తీవ్రంగా దెబ్బతింది. ఈ క్రమంలోనే ఆ రంగానికి ఊపు తెచ్చేందుకు ఈ కొత్త నిర్ణయాలకు తెరలేపింది. మరోవైపు రష్యాలో Moscow, Saint Petersburg, Lake Baikal, Sochi, Kizhi Island, Kazan, Vladivostok వంటి ప్రదేశాలు తప్పక సందర్శించాల్సినవే. ముఖ్యంగా సైబీరియాలోని బైకాల్ సరస్సు ప్రపంచంలోనే పురాతనమైనది, అతిపెద్ద మంచినీటి సరస్సు కూడా. అలాగే ఆక్యూట్స్ అనే నగరం ప్రపంచంలోనే అత్యంత చల్లటి ప్రదేశం. రష్యాలో ఆస్వాదించగల గొప్ప ప్రదేశాల్లో ఇవి ఉదాహరణలు మాత్రమే. అక్కడ ఇంకా చాలా అందమైన డెస్టినేషన్లు ఉన్నాయి. మీకు ఒకసారి రష్యాకు వెళ్ళాలి అనిపిస్తే ఈ వీసా పొంది ఆ దేశంలో విహరించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.